సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని దౌలాపూర్ గ్రామంలో బొడ్రాయి గ్రామ దేవతల వార్షికోత్సవ వేడుకలు గ్రామస్తులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆదర్శ మహిళ కొన్నె జయమ్మ ముదిరాజ్ పెద్దమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకుని బోనాలు సమర్పించుకున్నారు. అనంతరం కొన్నె జయమ్మ మాట్లాడుతూ పెద్దమ్మ తల్లిని అందరినీ చల్లగా చూడాలని అంటూ గ్రామ దేవతలకు బోనాలు సమర్పించడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో పాడి పంటలు బాగా పండాలని, ఆ పెద్దమ్మ తల్లి దయ అందరిపై ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చిలుకూరి మహేందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి, కొన్నె స్వామి, పుల్లయ్య, రాజు, మధుసూదన్ రెడ్డి, మైసయ్య, మల్లేశం, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
11 తారీఖు స్టార్ట్ చేసినాం. 12, రేపు 14, 13, 14 రేపు క్లోజ్ అవుతుంది. పెద్దమ్మ తల్లి దయ వలన మేము సంవత్సరానికి ఒక్కసారి మేము జరుపుకుంటాము. మాకు అమ్మవారు మాకు ఆశీస్సులు అందిస్తుంది కాబట్టి మేము చేసుకుంటాము. మళ్ళీ కూడా మాకు మంచిగా అనిపిస్తే దేవిని దయ వల్ల అమ్మవారు మా కంట చూసి మమ్మల్ని మంచిగా చూసుకుంటే మేము మళ్ళీ కూడా చేస్తామని కోరుకుంటున్నాం. సంవత్సరానికి ఒకసారి మేము చేస్తాము. ఇప్పటికి కూడా సంవత్సరానికి ఒకసారి ఆ పెద్దమ్మ తల్లి దయ వల్ల మమ్మల్ని మంచిగా చూసుకుంటే, మంచిగా వర్షాలు పడి మంచిగా చూసుకుంటే మంచిగా మేము ఆనందంగా మాత్రం ఊరంతా మాత్రం చేస్తాం. దుర్గమ్మ చేస్తున్నాము. ఇవాళ దుర్గమ్మ బోనాలు నిన్న నుంచి పెద్దమ్మకు స్టార్ట్ అయింది, ఇవాళ అయిపోయింది. రేపు దుర్గమ్మది, రేపు ఇక లాస్ట్ అయిపోతుంది. బొడ్రాయి పండుగ చేసినాము, మాంకాలమ్మ చేసినాము, పోషమ్మ చేసినాము, అన్ని ఊరంతా పండుగలు చేసినాము. అందరం కలిసి మేము ముదిరాజుళ్ళం కలిసి పెద్దమ్మ తల్లికి చేసి ఇవాళ పటము దొక్కింది పెద్దమ్మ తల్లి. ఏటికి లాస్ట్ ఒడిచిపోయింది. పెద్దమ్మ దయ వల్ల మేము మంచిగా ఉంటే కోరుకుంటే మళ్ళీ సంవత్సరం చేస్తామని కోరుకుంటున్నాం.